ఈరోజు పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం గ్రాడ్యుయేట్ MLC ఎన్నికలకు సందర్భ సంబంధించి కాంగ్రెస్ పార్టీ మరి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి విద్యా సంస్థల అధినేత ఆయన నియమించడం జరిగింది. పార్టీ ఆదేశం, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశం మరియు ముఖ్యమంత్రి గారి ఆదేశంతో మరి ఈరోజు కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా మరి విద్యావంతులందరూ కూడా మరి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని బలపరిచిన బలపరచాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. ముఖ్యంగా ఎమ్మెల్సీ అంటేనే ఎగువ సభ, ఎగువ సభ అంటే విద్యావంతులు ఉండాలి. సమాజంలో ఉన్న ప్రతి అంశం మీద అవగాహన కలిగిన వాళ్ళై ఉండాలి. మరి ప్రభుత్వానికి మంచి సూచనలు చేసే వాళ్ళు ఉండాలి. చాలా కొత్త కొత్త రిఫార్మ్స్ తీసుకురావాల్సిన వాళ్ళు ఉండాలంటే వాళ్ళకు విద్యావంతులైతేనే, సమాజం పట్ల అవగాహన ఉన్న వాళ్ళైతేనే ఈ ప్రజలకు ఏమేమి అవసరాలు ఉన్నాయో వాటి మీద ఒక అవగాహనకు రావాల్సి, ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ సభకు వాళ్ళనే పంపాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు మీరు గమనిస్తే అభ్యర్థులు ఎవరు నిలబడ్డారో మీకు అందరికీ తెలుసు. నేను అభ్యర్థుల విషయానికి వస్తున్నాను, తర్వాత పార్టీ విషయానికి వస్తున్నాను, మన ప్రాంత పరిస్థితులను విషయానికి వస్తాను. మొదటగా అభ్యర్థుల విషయానికి వస్తే మన అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి విద్యా సంస్థలు నడిపిస్తూ ఎంతోమంది విద్యావంతులను చేస్తూ సమాజానికి మరి విద్యావంతులను అందిస్తున్నటువంటి సంస్థలు నడిపిస్తున్నటువంటి వ్యక్తి. ఇక మిగతా వ్యక్తులు ఏమున్నారో వివిధ వ్యాపార రంగాల్లో ఉండి పూటకొక పార్టీ మారి ఈరోజు మీకు తెలుసు భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన లేని పార్టీ లేదు. నాకు తెలిసి ఆయన కాంగ్రెస్లో ఉండిపోయిండు, ఇంతకుముందు బీఆర్ఎస్లో ఉన్నట్టున్నాడు, బీఆర్ఎస్లో ఉన్నాను, తర్వాత బీజేపీలోకి వచ్చిండు, అంతకుముందు పిఆర్పి పిఆర్పీలో ఉన్నాడు, వైఎస్ఆర్సీపీలో ఉన్నాడు,
వైఎస్ఆర్సీపీ పిఆర్పి పిఆర్పి అభ్యర్థి ఎంతమంది?
వైఎస్ఆర్సీపీ. నాకు తెలిసి ఆయన తలుపు తట్టని పార్టీ లేదు. ఒక స్థిరత్వం లేని వ్యక్తి, చంచలమైన మనస్తత్వం కల వ్యక్తి. కాబట్టి మనం ఎన్నుకునే అభ్యర్థి కూడా ఒకసారి గమనించాలి. మనం ఏదో ఆవేశంలోనో, ఉద్రేకంలోనో, ఏదో సోషల్ మీడియా ప్రభావంలోనో, ఏదో పార్టీ ఆయనకు ఏదో బలపరిచిందనో మనం ఓటేస్తే విద్యావంతులు మీరు నష్టపోవాల్సి వస్తుంది.
కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయండి. బలమైన అభ్యర్థి ఎవరు, విద్యావంతులు ఎవరు, ఒక స్థిరత్వం గల వ్యక్తి ఎవరు? ఇకపోతే రెండవ విషయం ఏంటంటే బీఆర్ఎస్కు అభ్యర్థి దొరుకుతలేడు. మరి బీఆర్ఎస్కు నిజంగానే అభ్యర్థి దొరుకుతలేడా, లేకపోతే ఇప్పుడు నిలబెట్ట నిలబెట్టిన బీజేపీ అభ్యర్థితో ఏమైనా లోపాయికారం ఒప్పందం ఉందా? ఒకసారి నేను విద్యావంతుల విచక్షణకే వదిలేస్తున్నా, వాళ్ళ ఆలోచనకే వదిలేస్తున్నా. ఇకపోతే మన ప్రాంతీయ సమీకరణాలు ఎట్లున్నాయంటే బీఆర్ఎస్ వాళ్ళకు వాళ్లకు సంబంధాలు ఉన్నాయి. ఎవరికి? ఈ నిలబడ్డ అభ్యర్థికి, స్థానికంగా నిలబడ్డ ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థికి మన స్థానికంగా ఉన్న బీఆర్ఎస్ ప్రధానమైన నాయకులకు సంబంధాలు ఉన్నాయి. అవి వ్యాపార సంబంధాలా, మరి మరి బంధుత్వం ఉందా తెలియదు. మరి ఇక్కడ కూడా ఉండే బీఆర్ఎస్ శ్రేణులు వాళ్ళనే బలపరిచే అభ్యర్థులు, తద్వారా అది బీఆర్ఎస్కు బలం చేకూరబోతుంది ఒకవేళ ఆయన మనం వాళ్ళు ప్రజలు ఇట్లా బలపరిచి. కాబట్టి విద్యావంతులారా ఒకసారి ఆలోచించండి, పది సంవత్సరాల్లో మీ విద్యావంతులు ఎంతవరకు నష్టపోయారు ఆ ప్రభుత్వంలో, మరి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? మరి ఇంతకుముందు సోదరుడే చెప్పిండు, వచ్చిన సంవత్సరం లోపలనే దాదాపు యాభై రెండు వేల ఉద్యోగాలు ఇచ్చారు. ఇండైరెక్ట్గా డెబ్బై రెండు వేల మంది ఉద్యోగస్తులకు మరి మరి ప్రభుత్వం తరఫున ప్రమోషన్లే కానీ వివిధ పద్ధతుల్లో వాళ్ళకి లబ్ధి చేకూరిందని. మరి మీకు జాబ్ క్యాలెండర్ కూడా ప్రమాణంగా నడుస్తుంది. విద్యు మరి ఉద్యోగస్తులు కూడా ప్రతి నెల నెల వాళ్ళ గౌరవప్రదంగా మొదటి ఫస్ట్ నాడే జీతాలు రావడం అంతకుముందు ఏ విధంగా ఉందో మీ అందరికీ తెలుసు. ఒక క్రమశిక్షణతో ప్రభుత్వం నడుస్తున్నది. మరి అలాంటప్పుడు మనం ఏ అభ్యర్థిని నిలబెట్టుకుంటే విద్యావంతులకు లాభం చేకూరుతుందో ఒకసారి విద్యావంతులు ఆలోచన చేయండి. అదే కాకుండా ఇప్పుడు ప్రధాన అంశం విద్యావంతులకు రేపు ఉద్యోగాలకు అప్లై చేసుకుంటే మరి చార్మినార్ జోన్లో ఉన్నటువంటి మనల్ని ఒక ఇరు ఇరవై కిలోమీటర్ల దూరము హైదరాబాద్ మనకు, అలాంటిది మన మెదక్ జిల్లాని తీసుకుపోయి మరి సిరిసిల్ల రాజన్న జోన్లో కలపడం జరిగింది. ఇది ఎవరి పుణ్యం, ఎవరు చేస్తే జరిగింది? ఈరోజు అన్నీ మాట్లాడుతున్నారు, అన్నీ వాళ్ళే చేస్తున్నారు. ఇప్పుడు బర్నింగ్ ఇష్యూ కూడా వాళ్ళు చేసిందే, మరి చార్మినార్ జోన్ కూడా వాళ్ళే చేసింది. మరి నాలుగున్నర సంవత్సరాలు ఇక్కడ ఉన్న విద్యావంతులు మరి ఒక్కనాడు కూడా దాన్ని ఎందుకు ప్రశ్నించలేకపోయారు? మరి వాళ్ళే వచ్చి ఇప్పుడు మీరు చార్మినార్ జోన్ కలపాలంటే మీరే పోయి మళ్ళీ వాళ్ళని కలుస్తున్నారు. కలిపిన వాళ్ళనే మీరు పోయి మళ్ళీ కలవడం ఎంత విడ్డూరంగా ఉందో ఒకసారి విద్యావంతులు ఆలోచన చేయండి. కాబట్టి ఒక చిత్తశుద్ధితో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఇది.
కాబట్టి చార్మినార్ జోన్ విషయంలో కాంగ్రెస్ పార్టీ శతవిధాల ప్రయత్నిస్తుంది. ఇక్కడ ప్రాంత విద్యావంతులకు, ఉద్యోగస్తులకు రానున్న రోజుల్లో ఒక మంచి రోజులు తీసుకొచ్చే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాబట్టి చార్మినార్ మనము నర్సాపూర్ సభలో ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆయన నోటి నుంచే మనల్ని చార్మినార్ జోన్లో కలుపుతాన్నారు. కాబట్టి ఈ ఇష్యూ మీద జిల్లా మంత్రి అయినటువంటి దామోదర్ రాజనరసింహ గారి దృష్టికి తీసుకెళ్ళడానికి ఇంతకుముందు త్రీ సెవెంటీన్ సబ్ కమిటీ కన్వీనర్గా ఆయనే ఉన్నాడు. మరి ఇది ప్రెసిడెన్షియల్ ఆర్డర్తో కూడుకున్నటువంటి సమస్య. ఎందుకంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో తీస్తేనో లేకపోతే పెన్ను పేరుతోనో జరిగేది కాదు. ఇది ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అంటే చాలా లోతైన విషయం, క్లిష్టమైన విషయం. దానికి కూడా మరి ప్రభుత్వం తరఫున స్పందన లభిస్తుంది. ఇది ప్రెసిడెన్షియల్ ఆర్డర్తో కూడుకున్నటువంటి అంశం కాబట్టి.